పేరుతో వివిధ రకాల సంకెళ్లలో మానవుడు బంధించబడుతున్నాడు. పుట్టుకతో తె- తెచ్చుకున్న స్వేచ్ఛ కాలక్రమంలో అది హరించి వేయబడుతుంది అంటున్నాడు రూసో. కాబట్టి లిబర్టీ, లిబర్టీ స్వేచ్ఛ అనే కాన్సెప్ట్ ని ప్రస్తావించిన వ్యక్తి, ప్రతిపాదించిన వ్యక్తి రూసో. సో ఈ విధంగా వ్యక్తి యొక్క ఆలోచన సరళి గురించి వీళ్ళు ఇచ్చిన ఈ స్టేట్మెంట్స్, వీళ్ళు ప్రతిపాదించిన ఈ స్టేట్మెంట్స్ సమాజ శాస్త్ర అభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డాయి. ఓకే, సో మరి ఈ విధంగా వీళ్ళందరినీ సోషాలజిస్ట్, సమాజ శాస్త్ర అభివృద్ధికి కారకులైన వ్యక్తులుగా మనం ఇక్కడ డిస్కస్ చేసాం. ఓకే, సో కాబట్టి ఇంట్రడక్షన్ ఆఫ్ సోషియాలజీలో మనం ఒక పోర్షన్ కంప్లీట్ చేసుకుందాం. Okay, please subscribe our channel right right path. Okay, please share and so పక్కనే గంట ఉంటుంది, ఆ గంటను కూడా కొట్టండి. Okay, thank you. So ఇక మనకి ఈ టాపిక్ లో మిగిలిపోయిన పోర్షన్ ఏంటి అంటే, సో ఇప్పుడు మనకి ఈ టాపిక్ లో మిగిలిపోయిన పోర్షన్ వచ్చేసి భారతదేశంలో సమాజ శాస్త్రం. భారతదేశంలో సమాజ శాస్త్రం అండి. సో భారతదేశంలో సమాజ శాస్త్రం, సోషియాలజీ ఇన్ ఇండియా. ఓకే, భారతదేశంలో సమాజ శాస్త్రం ఏంటి మరి? భారతదేశంలో సమాజ శాస్త్రం మూడు దశలలో అభివృద్ధి చెందిందండి. So developmental stages of sociology in India. భారతదేశంలో సమాజ శాస్త్రం అభివృద్ధి దశలు. ఓకే, అభివృద్ధి దశలు. Phase one seventeen sixty nine to nineteen hundred. Phase one. ఈ కాలంలో సమాజ శాస్త్రానికి సంబంధించి పరిశోధనలు అనేటివి ప్రారంభమయ్యాయి. ఇది రీసెర్చ్ ఫేజ్ అంటున్నాం.
పరిశోధన దశ, research for evidences. So research for evidences, పరిశోధన దశ అండి. సో ఈ కాలంలో మనకు దొరికిన ఆనవాళ్ళు ఏంటివి అంటే నెంబర్ వన్ సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో the Royal Asiatic Society. So at Calcutta, founded by Sir William Jones. Sir William Jones. So Royal Asiatic Society, it was an first archaeological agency in India. Okay, so founder Sir William Jones. ఎప్పుడు? ఇన్ సెవెంటీన్ ఎయిటీ ఫోర్. ఎక్కడ? కలకత్తాలో. సో మరి కలకత్తాలో రాయల్ ఏసియాటిక్ సొసైటీ అనే ఒక పురావస్తు సంస్థని ఒక పురావస్తు సంస్థని ఏర్పాటు చేశాడు ఎవరు? Sir William Jones. మరి పురావస్తు సంస్థ ఆధ్వర్యంలో సర్ విలియం జోన్స్ పరిశోధనలు జరిపిన అంశం ఏంటి? ఆయన స్టడీ చేసిన సబ్జెక్ట్ ఏంటి అంటే so man and nature. Man and nature. Sir William Jones అధ్యయనం చేసిన అంశం సో ప్రకృతితో మానవుడు. సో ప్రకృతిలో మానవుడు, ప్రకృతితో మానవుడు, మానవుడు మరియు ప్రకృతి. సో అంటే నేచర్లో ఎలాంటి మార్పులు అయితే జరుగుతున్నాయో ఆ మార్పులను పరిశీలిస్తూ తన జీవన సరళిని, తన జీవన లైఫ్ స్టైల్ని మార్చేసుకున్నాడు మానవుడు అని చెప్పి సో అధ్యయనం చేసిన మొదటి వ్యక్తి సర్ విలియం జోన్స్. సో ఇక second one second one so Megasthenes Indica text. So Megasthenes Indica text. Megasthenes was an first Indologist.
ఓకేనా? Megasthenes was an first Indologist. So మరి భారతదేశాన్ని గురించి అధ్యయనం చేసిన మొట్టమొదటి వ్యక్తి సో మెగస్తనీస్. మరి ఆయన రాసిన గ్రంథం ఇండికా. మరి ఆ ఇండికా అనే గ్రంథంలో ఆయన భారతీయ సమాజాన్ని లేదా భారత ప్రజలని ఏడు రకాలుగా విభజించాడండి. ఏడు రకాలుగా విభజించాడు వారి వారి వృత్తుల ఆధారం. ఓకేనా? సో వృత్తి ఆధారంగా వర్గీకరణ, Classification of Indian society by Megasthenes. So based on their occupations, based on occupations. ఓకేనా? Classification of Indian society, classification of Indian people basis on their occupations by Megasthenes అంటున్నా. సో మరి ఇప్పుడు వృత్తి ఆధారంగా ఆయన భారత ప్రజలని ఏడు సమూహాలుగా విభజించాడు. నెంబర్ వన్, తత్వవేత్తలు, పురోహితులు. తత్వవేత్తలు, పురోహితులు. నెంబర్ టూ, గృహ యజమానులు, గృహ యజమానులు. నెంబర్ త్రీ, వేటగాళ్ళు, పశుకాపరులు. వేటగాళ్ళు, పశుకాపరులు. నెంబర్ ఫోర్, వ్యాపారులు, వారి బానిసలు. నెంబర్ ఫైవ్, మంత్ రాజు సలహాదారులు కామా మంత్రులు. నెంబర్ సిక్స్, యుద్ధ వీరులు. నెంబర్ సెవెన్, తనిఖీదారులు, తనిఖీదారులు. ఇలా భారతీయ సమాజంలో భారత ప్రజలని వారి వారి వృత్తుల ఆధారంగా ఏడు సమూహాలుగా వర్గీకరించాడు మెగస్తనీస్ తన ఇండికా అనే గ్రంథంలో. Okay, so philosophers and priest. So తత్వవేత్తలను ఇంగ్లీష్లో ఏమంటున్నామండి? Philosophers and priest. House owners or house holders, Third one hunters and cattle herders, hunters and cattle herders. So traders and their slaves, traders and their slaves, rulers, advisors, rulers, advisors and ministers. Sixth one warriors, warriors. Seventh one inspectors, seventh one inspectors, sixth one warriors. So ఈ విధంగా భారత ప్రజలని వారి వారి వృత్తుల ఆధారంగా ఏడు రకాలుగా విభజించారు. ఓకే, ఏడు రకాలుగా విభజించారు. ఇక నెక్స్ట్, సో కౌటిల్యుడు అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని ఆయన రూపొందించారు. మరి అర్థశాస్త్రం అనే గ్రంథంలో ఈయన వ్యక్తి యొక్క పాత్రలకు సంబంధించి చర్చించాడండి. దేని గురించి చర్చించాడు ఈయన? వ్యక్తి యొక్క పాత్రలు. ఓకే, సో వ్యక్తి పాత్ర, రోల్ ఆఫ్ మ్యాన్ అంటున్నాం, రోల్ ఆఫ్ మ్యాన్. కాబట్టి రోల్ అండ్ మ్యాన్. సో మరి ఇప్పుడు రోల్ ఆఫ్ మ్యాన్ అంటే ఏంటి? సో ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు ఎన్ని రకాల పాత్రలను పోషించాలి? కొడుకు, కుమార్తె, భర్త, భార్య, తండ్రి, తల్లి, యజమాని, బానిస, ఉద్యోగి, వ్యాపారి, సభ్యుడు, సంఘంలో అధ్యక్షుడు.
ఇలా ఇన్ని రకాల పాత్రలను పోషించాల్సి ఉంటుంది ప్రతి వ్యక్తి కూడా. బట్ ఏ రెండు క్యారెక్టర్స్ ఒకే రకమైన విధులను కలిగి ఉండవు. ఏ రెండు క్యారెక్టర్స్ ఒకే రకమైన విధులను కలిగి ఉండవు. కాబట్టి సో ఇక్కడ రోల్ ఆఫ్ మ్యాన్, ఒక వ్యక్తి నిర్వర్తించే పాత్రలు ఎలా ఉంటాయి అనే దానిపైన ఇక్కడ చర్చించడం జరిగిందండి. ఓకే, ఎవరు? అర్థశాస్త్రం అనే గ్రంథంలో కౌటిల్యుడు. సో ఇక వీరితో పాటు సో ఇక మనకి అబుల్ ఫజల్, అబుల్ ఫజల్ ఐనీ అక్బరీ, ఐనీ అక్బరీ గ్రంథంలో ఆయన హిందూ సమాజం యొక్క సో సనాతన హిందూ సమాజంలో యజమాని అంటే ధనిక వర్గం, కామి, సో పేద వర్గానికి మధ్య సంబంధాలని ఆయన చర్చించడం జరిగింది. సో ఐనీ అక్బరీ అనే గ్రంథంలో అబుల్ ఫజల్. అలాగే బార్బోజా, బార్బోజా పోర్చుగీస్ నావికుడు ఇతను. సో పోర్చుగీస్ ట్రేడర్ బార్బోజా. మరి బార్బోజా దేశంలో వృత్తి వారి జనాభాను గురించి ప్రస్తావించాడు. సో వృత్తుల వారి జనాభా జనాభాని చర్చించారు. ఓకే, వృత్తుల వారి జనాభాని చర్చించారు బార్బోజా. సో ఇలాంటి ఎవిడెన్స్ అంతా కూడా అధ్యయనం చేసి గ్యాదర్ చేయడం జరిగింది స్టేజ్ వన్లో. ఓకేనా, స్టేజ్ వన్లో. ఇక స్టేజ్ టూ, స్టేజ్ టూ రెండవ దశ. స్టేజ్ టూ ఎప్పుడు? Nineteen nought one to nineteen fifty వరకు. సో ఈ దశలో దేశంలో సమాజ శాస్త్రం ఒక స్వతంత్ర శాస్త్రంగా గుర్తింపు సాధించిందండి. So in this phase the sociology was recognized as a independent and autonomous science as well as ఇంకేం జరిగింది, the study of sociology taken as a profession and practice. So కాబట్టి సో ఇక్కడ సమాజ శాస్త్రం అనేది సమాజ శాస్త్రం ఒక స్వతంత్ర శాస్త్రంగా గుర్తింపు పొందింది, స్వతంత్ర శాస్త్రంగా గుర్తింపు సాధించింది పొందింది. దీని అధ్యయనం, బోధన, సో దీని అధ్యయనం, బోధన దేశంలో ప్రారంభమైందండి, దేశంలో ప్రారంభమైనది. ఓకే, ఇది ఫేజ్ టూ. ఇక ఫేజ్ త్రీ, ఫేజ్ త్రీ ఏం చెప్తోంది ఫేజ్ త్రీ మనకి అంటే, సో ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత కాలం, ఇది ఫేజ్ త్రీ. ఈ కాలంలో ఈ కాలంలో సమాజ శాస్త్రంపై భిన్నమైన పద్ధతులలో పరిశోధనలు ప్రారంభమయ్యాయి పరిశోధనలు ప్రారంభమయ్యాయి. వాటి ఫలితంగా వాటి ఫలితంగా నూతన శాస్త్రాలు కూడా ఆవిర్భవించాయండి. సో నూతన శాస్త్రాలు కూడా ఆవిర్ ఆవిర్భవించాయి. ఓకే, సో కాబట్టి ఇది ఫేజ్ త్రీ, ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత. ఓకే, కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత పరిశోధనలు అనేటివి నూతన పద్ధతులలో చేపట్టడం అనేది జరిగింది. సో కాబట్టి మరి ఇప్పుడు ఈ మూడో దశలో సోషియాలజీ నుండి కూడా ఒక కొత్త శాస్త్రం అనేది ఆవిర్భవించాయి. ఏంటివా కొత్త శాస్త్రాలు అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి సోషియాలజీ నుండి సపరేట్ చేయబడిన నూతన శాస్త్రాలు. So new sciences, so new sciences ఏమున్నాయి? సమాజ శాస్త్రం నుండి ఆవిర్భవించిన నూతన శాస్త్రాలు అంటే number one rural sociology, Urban sociology, urban sociology, industrial sociology, industrial sociology, anthropology, anthropology, psychology, psychology, criminal science, criminal science. ఇవన్నీ కూడా మనకి సోషియాలజీ నుండి ఆవిర్భవించిన నూతన శాస్త్రాలండి. గ్రామీణ సమాజ శాస్త్రం, పట్టణ సమాజ శాస్త్రం, పారిశ్రామిక సమాజ శాస్త్రం, ఆంథ్రోపాలజీ మానవ పరిణామ శాస్త్రం, అలాగే సైకాలజీ సో మనస్తత్వ శాస్త్రం, అలాగే క్రిమినల్ సైన్స్ నేర శాస్త్రం, ఇవన్నీ కూడా సోషియాలజీ నుండి సపరేట్ చేయబడిన నూతన శాస్త్రాలండి. ఓకే, సో ఇవి మనకి ఇండియాలో developmental stages in sociology in India అంటున్నాం కదా, వాటికి సంబంధించిన డెవలప్మెంట్స్ ఇవి. ఓకే, సో ఇక ఇండియన్ సోషియాలజిస్ట్, భారత సమాజ శాస్త్రవేత్తలు ఎవరున్నారు? సో కొన్ని ఎగ్జాంపుల్స్. భారత సమాజ శాస్త్రవేత్తలు, సో ఇండియన్ సోషియాలజిస్ట్, సో భారత సమాజ శాస్త్రవేత్తలు ఎవరెవరు ఉన్నారు మరి? భారత సమాజ శాస్త్రవేత్తలు G S Garvey, G S Garvey, so father of Indian sociology in India, so father of sociology in India. ఓకేనా? భారతదేశంలో సమాజ శాస్త్ర పితామహుడు G S Garvey, Bombay university professor కూడా. ఓకే, వీరు రాసిన గ్రంథాలు Caste and Class, Caste, Class and Occupation, so Caste and Race, the Social Tensions in India, The social tensions in India. ఓకేనా? సో the above origin tribes అని ఈ గ్రంథాలు వీరు రాశారు. Caste and race, caste, class and occupation, so the social tensions in India, ఈ మూడు గ్రంథాలని జిఎస్ గార్వే రాశారు. So next M N Srinivas. So M N Srinivas ఆ వీరు రాసిన గ్రంథాలు ఏంటివి? రెండు ఉన్నాయి. Number one, the social change in modern India. The social change in modern India. The society and religion religion among the Coorgs, among the Coorgs. ఇవి రెండు వీరు రాసిన గ్రంథాలు. ఇక వీరు రాసిన ఎస్సే ఒక వ్యాసం, the dominant caste in Rampura, the dominant caste in Rampura. Okay, so ఇవి మనకి ఎంఎన్ శ్రీనివాస్ గారు రాసిన గ్రంథాలు. సో ఇక M S A Rao, the social movements in India, the social movements in India. Okay, అలాగే J H Hutton, the caste in India, the caste in India. Okay, the caste in India. Ram Ahuja. So Ram Ahuja వీరు రాసిన గ్రంథాలు the society India, the society of India.
The social problems in India, the social system in India, the social system in India, the society of India, the social system in India, the social problems in India. ఇవి రామ్ ఆహుజా గారు రాసిన గ్రంథాలు. ఓకే, సో ఇవి ఈ విధంగా ఇండియన్ సోషాలజిస్టులు వీళ్ళు రాసిన గ్రంథాలు ఇవి. ఇక భారత సమాజంపై రాసిన గ్రంథాలలో అంబేద్కర్ గారు రాసిన గ్రంథాలు. సో బిఆర్ అంబేద్కర్ వీరు రాసిన గ్రంథాలు Annihilation of Caste, the Untouchability, the Untouchability, Who are Untouchables, Who are Untouchables, Buddha and his Dharma, Gandhi and Gandhism. So ఇవి అంబేద్కర్ గారు రాసిన గ్రంథాలు భారతీయ సమాజాన్ని ఉద్దేశించి. Annihilation of Caste, the Untouchability, Who are Untouchables, Buddha and his Dharma, Gandhi and his Gandhism. ఓకేనా? సో ఇవి భారత సమాజ శాస్త్రవేత్తలు అనే వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్. ఓకే, సో ఇండియాలో సమాజ శాస్త్రం అనే దానికి సంబంధించిన వివరణ completed. Okay, so thank you. Please subscribe our channel Right Path. So please share. Okay, thank you.